కేసీఆర్ చెప్తేనే 60% అడ్వాన్స్, కాళేశ్వరం బ్యారేజీల అదనపు పనులకు ముందుగానే నిధులు ఇవ్వాలన్నారు. జ్యుడిషియల్ కమిషన్ ఎంక్వైరీలో రిటైర్డ్ ఈఎన్సి మురళీధర్ వెల్లడి. బ్యారేజీలకు ఇంత ఖర్చయిందని ప్రశ్నించిన కమిషన్ 9,000 కోట్ల వరకు ఖర్చయి ఉంటుందన్న మురళీధర్, డిపిఆర్లో 13,559 కోట్లతో అంచనాలు ఇచ్చారని కమిషన్ ఫైర్. బ్యారేజీల్లో నీళ్లు నిల్వ చేయాలని చెప్పింది కేసీఆరే. నల్ల వెంకటేశ్వర్లు. వ్యాక్ స్కోప్ డిపిఆర్ ఖర్చు 649 కోట్లు కాదు 19 కోట్లేనని వెల్లడి. అయితే ఇప్పుడు ఇది ఏంటంటే మళ్ళా ఈ కాళేశ్వరం కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, 2-3 రోజులు ఎందుకు వినబడుతుందంటే revanth reddy గారు ప్రధానమంత్రి మోడీ గారిని కలిసిండ్రు. రాష్ట్రానికి సంబంధించిన వాటా, నిధులు వీటికి సంబంధించి చర్చించినట్టు పైకి వాళ్ళు మాట్లాడినా ఈ కాళేశ్వరం పేరు మీద ఎప్పుడు ముఖ్యమంత్రి గారిని, మాజీ ముఖ్యమంత్రి గారిని లేదా హరీష్ రావు గారిని, కేటీఆర్ గారిని అదుపులోకి తీసుకొని జైల్లో వేద్దామనేది వీళ్ళ వ్యూహం. ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నది మళ్ళీ ఈ 2 రోజుల నుంచి ఈ వార్తలు ఎందుకు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మళ్ళీ ఏదో జరిగిందని ప్రజలను ఈ వార్తా పేపర్ల ద్వారా ఎస్ మళ్ళీ వచ్చింది తెర మీదకి కాళేశ్వరం, మళ్ళీ వచ్చింది కేసీఆర్ 60% అడ్వాన్సులు ఇవ్వమన్నాడు అని మళ్ళా ప్రజలల్లా మైండ్లను డైవర్ట్ చేసి సంక్షేమ పథకాల నుండి, అభివృద్ధి నుండి ఈ 8 మంది చనిపోయిండ్రు కదా కార్మికులు, ఆ 8 మంది చనిపోయిండ్లని ప్రజలు దుమ్మెత్తిపోయకుండా వీటన్నిటిని క్రాస్ చేసేలా ఇలాంటి సంచలనాత్మకమైన వార్తలు, ఇగో ఇక్కడ ఏదో జరిగిపోయింది అన్నట్టు ఈ కేదార్నాథ్ ఈయన చనిపోయిందిగా అనుమానాస్పద మృతి, ఈయనది ఈ వార్త మొత్తం ఈ 8 మంది మృతిని సైడ్ ట్రాక్ పట్టించి, అదేవిధంగా ఈ ఎరువులంతా లేవు అనే విషయాన్ని సైడ్ ట్రాక్ పట్టించి పబ్బం గడుపుకోవడానికి సర్కారు రాసుకొచ్చే వార్తలు ఇవి. అంతే, ఏం లేదు. ఇప్పుడు ఇక్కడేం దొరకబట్టారు, ఇక్కడేం దొరకబట్టారు. కానీ వాళ్లకు సర్కారు కాలం గడపాలన్నా, కాలయాపన చేయాలన్నా ఈ వార్తలు వాళ్ళకు ముఖ్యం.